Hello, group one mains ఫలితాలు ఎప్పుడు అని సీరియస్గా రాసిన అభ్యర్థులంతా ఎదురు చూస్తున్నారు. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు group one mains examinations Telangana State Public Service Commission complete చేసింది. టోటల్ అటెండెన్స్ చూసుకుంటే sixty seven point one seven percentage అభ్యర్థులు రాశారు. అనగా టోటల్ అటెండెన్స్ పర్సన్స్ ఎంత అంటే ఫ్రెండ్స్, ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది. జనరల్ ఇంగ్లీష్ని పక్కకు పెడితే మిగతా సిక్స్ పేపర్స్ అంటే టోటల్ ఎన్ని పేపర్స్ అవుతున్నాయి అంటే one lakhs twenty six thousand five hundred and fifty eight papers అవుతున్నాయి. చాలా పెద్దగా సంఖ్య. అంతేకాదు, ప్రతి పేపర్ని డబుల్ వాల్యుయేషన్ అంటే ఇద్దరు ఎగ్జామినర్స్ తోటి, అంటే ఇద్దరు ప్రొఫెసర్స్ తోటి దిద్దుతారు. అంటే లెంతీయెస్ట్ ప్రాసెస్. అంతేకాకుండా for example paper five science and technology and data ఇంటర్ప్రిటేషన్ని ఇద్దరు వ్యక్తులు అంటే ఇద్దరు ఎగ్జామినర్స్ దిద్దే అవకాశం, సందర్భం ఉంటుంది. ఎందుకంటే మ్యాథమెటిక్స్ ఓరియంటెడ్ ఉంటుంది. అంతేకాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్, అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించిన మ్యాథమెటిక్స్ సంబంధించిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్. అనగా ఆ పేపర్ని ఒక పేపర్ ఫైనే వాల్యుయేషన్ కంప్లీట్ చేయాలంటే డబల్ వాల్యుయేషన్ అంటే నలుగురు వ్యక్తులతో దిద్దించాలి. అంటే ప్రతి పేపర్ని ఒక ఎగ్జామినర్ దిద్దుతాడు, అదే ప్రతి పేపర్ని ఇంకొక ఎగ్జామినర్ డబుల్ వాల్యుయేషన్ ఇంకొక ఎగ్జామినర్ కూడా పేపర్ వాల్యుయేషన్ చేస్తారు. ఈ విధంగా చేస్తే డబుల్ వాల్యుయేషన్ చేస్తే టోటల్ ఎన్ని పేపర్స్ అవుతున్నాయి అంటే కౌంట్గా చేస్తే two lakhs fifty three thousand one hundred and sixteen papers అవుతున్నాయి. చాలా లెంతీయెస్ట్ ప్రాసెస్. సాధారణంగా ఎగ్జామినేషన్లో అంటే పేపర్ వాల్యుయేషన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఎగ్జామినర్స్ కొంతమంది ఎగ్జామినర్స్ పైన చీఫ్ ఎగ్జామినర్ ఉంటాడు, తర్వాత స్క్రూటినైజర్ అకౌంటింగ్ చూస్తాడు. ఇక్కడ డబల్ ఎగ్జామినర్స్ ఉంటారు, చీఫ్ ఎగ్జామినర్స్ ఉంటాడు. అంతేకాకుండా ప్రతి పేపర్ని స్క్రూటినైజర్ కూడా స్క్రూటినైజ్ చేసి సంతకం చేయాలి. అనగా ఫస్ట్ ఎగ్జామినర్ ఒక్కొక్క బిట్టికి ఎన్ని మార్క్స్ వేశాడు, ఆ మార్కుల కౌంటును టాలీ అవుతుందా లేదా అనేది చూస్తాడు. సెకండ్ ఎగ్జామినర్ కూడా టోటల్ ఎన్ని మార్క్స్ వేశాడు, ఆ మార్క్స్ని కౌంటింగ్ చూసి స్క్రూటినైజర్ కూడా సైన్ చేయాలి. అనగా ఒక పేపర్ని చీఫ్ ఎగ్జామినర్ పర్యవేక్షణలో ఫస్ట్ ఎగ్జామినర్ ఒక ప్రొఫెసర్ దిద్దుతాడు. అదే పేపర్ని మరొక ప్రొఫెసర్ సెకండ్ వాల్యుయేషన్ చేస్తాడు. ఆ తర్వాత స్క్రూటినైజర్ అనగా ఫస్ట్ ఎగ్జామినర్ దిద్దిన ఆ మార్క్స్ ఎన్ని వేసాడు, ఆ మార్క్స్ కౌంటింగ్ చేస్తాడు. సెకండ్ ఎగ్జామినర్ దిద్దిన మార్క్స్ ఎన్ని వేసాడో ఆ కౌంటింగ్ ఎంత టాలీ అవుతుందా లేదా అని చూస్తారు. చూసిన తర్వాతనే ఆ పేపర్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఫస్ట్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాల్యుయేషన్కి వెళ్ళే ముందు మీ యొక్క హాల్ టికెట్స్ ఆ డీటెయిల్స్ ఉన్న దాన్ని క్లిప్ని కట్ చేసేసేసి వాల్యుయేషన్కి పంపిస్తారు. అంటే ఒక కోడ్ వేసేసి పంపిస్తారు. మళ్ళీ ఆ కోడ్ను డీకోడ్ చేయాలి, అనగా ఎన్కోడ్ చేయాలి. ఎన్కోడ్ చేసిన తర్వాత ట్యాబ్లేషన్కి వెళ్ళిపోతుంది, సిస్టమ్కి వెళ్ళిపోతుంది. అప్పుడు ట్యాబ్లేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకి మల్టీజోన్ సిస్టమ్ ఉంది. ఏ కేటగిరీ రిజర్వేషన్ వైజ్గా పోస్టుల వేకెన్సీస్ అనే డీటెయిల్స్ ఉంది. వాటిని అన్నింటినీ పరిశీలించిన తర్వాతనే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వడమా, లేదా వన్ is to టూకి అభ్యర్థులను సర్టిఫికెట్ క్వశ్చన్ వెరిఫికేషన్ పంపించడమా ఇవ్వడమా, లేదా వన్ is to త్రీగా ఇవ్వడమా అనేది సర్వీస్ కమిషన్ నిర్ణయిస్తుంది. ఈ సందర్భంలో ఇంత లెంతియెస్ట్ ప్రాసెస్ ఉంది కనుక గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు ఫిబ్రవరి నెలలో వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత అభ్యర్థులకు వెబ్ ఆప్షన్ అంటే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ పోస్టుల యొక్క ప్రాధాన్యత క్రమాన్ని పేర్కొనమని ఇచ్చే అడిగే అవకాశం ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పిలిచే అవకాశం ఉంటుంది. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్లో థర్టీ ఫస్ట్ మార్చ్ లోపల గ్రూప్ వన్ ప్రక్రియను కంప్లీట్ చేస్తామన్నారు. ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కావున గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు ఫిబ్రవరి నెలలో వచ్చే అవకాశం ఉంది. I wish you all the best.